Hi friends, ఈరోజు నేను మీకు ఫుల్ హ్యాండ్స్లా స్టిచ్ చేసిన బ్లౌజ్ని హాఫ్ హ్యాండ్స్లా ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకోసం నేను ఫస్ట్ లెంత్ని కొలుచుకున్నాను. 10.5 ఉంది. నాకు కావాల్సిన లెంత్ 5.5. 5.5కి ఒక మార్క్ చేశాను. ఎక్స్ట్రా కట్ మలవడానికి కోసం నేను 1 ఇంచు మార్క్ చేశాను. ఇప్పుడు ఎక్స్ట్రా 1 ఇంచ్ దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచ్కి కింది వైపుకి కుట్లు కొంచెంగా విప్పదీసుకోవాలి. ఇలా విప్పదీసిన తర్వాత ఎక్స్ట్రా మార్క్ నుంచి హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా చూడండి ఎంత ఈజీగా హాఫ్ హ్యాండ్స్ లాగా సెట్ అయిందో చూడండి. ఇప్పుడు ఈ కుట్టు నుంచి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా పై వైపున మరో కుట్టు అయినా వేసుకోవచ్చు. నేను పై వైపున మరో కుట్టు వేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం విప్పదీసిన కుట్ల దగ్గర నుంచి కిందికి స్ట్రైట్గా కుట్లు ఇలా కలపాలి. ఎన్ని కుట్లు వేసామో అన్ని కుట్లకి ఇలా కలపాలి నీట్గా. చూడండి, ఇప్పుడు రివర్స్ చేసి చూడండి ఎంత నీట్గా 5 మినిట్స్లో హాఫ్ హ్యాండ్స్లా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో హ్యాండ్ని కూడా అదే విధంగా సేమ్ అలాగే రెడీ చేశాను చూడండి. ఇప్పుడు ఈజీగా ఫుల్ హ్యాండ్స్ నుంచి షార్ట్ హ్యాండ్స్కి కన్వర్ట్ అయిపోయింది బ్లౌజ్. చూడండి, నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.